తీసుకొచ్చి డైరెక్టర్ గారికి పరిచయం చేసినందుకు. మా డైరెక్టర్ గారు ఎప్పుడు నేను కామెడీ చేసే నవీన్ ఒక తీరు వేరే తీరు కనబడాలని చెప్పి డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు స్కెచ్ చేసి నన్ను ఒక టైప్లో కనబడించిన మా ప్రొడ్యూసర్ గారికి thank you so much sir. Sketch అంటే ఆ స్కెచ్ కాదు, రాసేది కాదు, నన్ను ఒక తై వేరే తీరు తయారు చేశారు ఈ సినిమాలో. ఇందాక ప్రోమోలో కూడా చూసి ఉంటారు. అంటే ఇందులో డైలాగ్స్ ఉన్నాయి కానీ తెలుగులో లేవు. ఇది మిస్టరీ, ఎందుకు లేవు అనేది అది ఒక మిస్టరీ. కానీ సినిమా కూడా మొత్తం మిస్టరీగా ఉంది. ఆ రోజు నేను చేసిన కొన్ని రోజులే కానీ చాలా చాలా అసలు నేను ఎప్పుడు ఇట్లా ఇట్లాంటి యాక్టింగ్స్ అన్న, ఫస్ట్ సాంగ్ చాలా బాగుంది అని వీళ్ళని అప్రిషియేట్ చేసే లోపు సెకండ్ సాంగ్ ఇంకా బాగా వచ్చింది అది. అండ్ అట్నే కొత్త స్టైల్లో అన్న ఈసారి మీరు కొత్త స్టైల్ అంటే పాటలు ఒక ఫ్రేమింగ్ కూడా నాకు ఫస్ట్ టైం కొత్త స్టైల్లో కనపడ్డది. రెండు సాంగ్స్ కూడా సూపర్ ఎక్సలెంట్. మా సార్ thank you sir, మంచి వేషం ఇచ్చి నన్ను పోస్టర్ దాకా తీసుకొచ్చాడు ఈసారి ఈ సినిమా ద్వారా. మంచి పోస్టర్లో నేను అంత బాగా కనబడుతున్నందుకు thank you, thank you so much. First అన్న ఒక్కసారి అన్న పోస్టర్. అండ్ డైరెక్టర్ గారు అయితే మంచి విజన్ ఉన్న డైరెక్టర్ గారు. సార్ సార్ చూస్తే నేను అనుకోలే సార్ ఎట్లా తీస్తాడు అనుకున్నా, కానీ ఇంత బాగా తీస్తారని నేను ఊహించలేదు సార్. అండ్ ట్రైలర్ కూడా అద్భుతం, సూపర్. అండ్ ఇందులో వర్క్ చేసిన మా cameraman sir thank you so much. And అలాగే ప్రతి టెక్నీషియన్స్కి, అండ్ అలాగే మా నందు మాస్టర్ గారికి, ఇక్కడ వచ్చిన గెస్టులు మీరు అందరికన్నా. అండ్ బిగ్ బాస్లో మస్తు ఫ్యాన్, అంటే స్ట్రేట్ ఫార్వర్డ్ లేడీస్కి బాగా రెస్పెక్ట్ ఇచ్చే మీరు, thank you. అవును సినిమాలో.